Welcome to our channel. ధనుర్మాసపు పూజ. ధనుర్మాసంలో పూజ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు: జీవితంలోని అడ్డంకులను తొలగించి దైవిక మార్గదర్శకత్వంతో సవాళ్లను అధిగమించండి. మీ జీవితంలోకి శాంతి, సంపద మరియు శ్రేయస్సును ఆకర్షించండి. ఆధ్యాత్మిక వృద్ధిని సాధించి విష్ణు యొక్క అంతిమ కృపను ప్రార్థించండి. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన సంపూర్ణ ధనుర్మాస వ్రతం. ధనుర్మాస పూజా విధానం. తిరు అంటే శ్రీ, పావై అంటే వ్రతం, తిరుప్పావై అంటే శ్రీ వ్రతం. అన్ని సంపదను ఇచ్చేది శ్రీ నోము. దీనినే ధనుర్మాస వ్రతం అంటాం. చాంద్రమాసాన్ని బట్టి మార్గశిరమైతే సారమానాన్ని బట్టి ధనుర్మాసం అవుతుంది. మాసానాం మార్గశీర్షోషం, మాసములలో ఉత్తమైంది మార్గశీర్షమనే అన్న ఆ కృష్ణ పరమాత్మునికి మార్గశిరంలో ప్రారంభమయ్యే ధనుర్మాసం అంటే ఇష్టమట. మార్గశిర పున్నమి నుండి పుష్య పున్నమి వరకు శ్రీవ్రత మాసం. తొలిత పున్నమి నాటికి చంద్రుడుంటాడు. మలి పున్నమి నాటికి నిండు చంద్రుడే. ఆ నడుమ తరుగుతాడు, పెరుగుతాడు. ఇదే మన జీవితం. ఎప్పుడూ భగవంతునితో కలిసి ఉంది. ఇహ పరములలో మనకు కావలసినవన్నీ పొందటానికి ఈ సిరినోము చేయాలి. ఈ ధనుర్మాస వ్రతాన్ని ద్వాపర యుగంలో రేపల్లెలో గోపికలు కృష్ణుని పొందాలని కోరి కాత్యాయని వ్రతంగా చేశారు. తర్వాత కలియుగంలో శ్రీవిల్లిపుత్తూరులో గోదాదేవి అచట అర్చామూర్తి శ్రీ వటపత్రసాయిని సాక్షాత్తు శ్రీ కృష్ణ భగవానునిగా, వారి ఆలయాన్ని నందగోపాల భవనంగా, తన తోటి చెలికత్తెలందరినీ గోపికలుగా, తను ఒక గోపిక త్రికరణ శుద్ధిగా విశ్వసించి ఈ వ్రతం చేసింది. శ్రీ రంగనాథుని పొందింది. శ్రీ గోదాదేవి శ్రీ మహాచిత్తుల వారికి పుబ్బా నక్షత్రంలో తులసివనంలో లభించింది. శ్రీ మహాచిత్తులు ఆ బాలికను అల్లారు ముద్దుగా పెంచిరి. వటపత్రసాయికి నిత్యము పుష్పమాలికలు కట్టి సమర్పించు తమకు భగవంతునికి భోగ్యమైన ఇంకొక పూలదండ దొరికింది అన్న సంతోషంతో ఆమె కోదై పూలదండ అనే పేరు పెట్టారు. ఆమెకే గోదా అని పేరు వచ్చినది. ఆమె తండ్రితో బాటే మాలలు కట్టి అవి తాను ముందు ధరించి తర్వాత స్వామికి ఇచ్చేది. తండ్రి అపచారమని మందలించినా స్వామి ఆమె ముడిచి విడిచి ఇచ్చిన మాలలే నాకు ఇష్టమని ప్రీతితో స్వీకరించాడు. అందుకే ఆమెను అముక్త మాల్యద అని తమిళంలో కొనియాడారు. పాసురాలను పాడి ఇచ్చిన అమ్మ కాబట్టి పాడి కొత్తూరు నాచియార్ అని కూడా అంటారు. తిరుప్పావై ప్రబంధమును పాడి వ్రతమును ఆచరించి మనకు దారి చూపేది తల్లి ఆండాల్. ఆండాల్ అనగా కాపాడే తల్లి, రక్షకురాలు. ఆ తల్లి 30 రోజులు 30 పాసురాలతో ఆ రంగనాథుని కొలిచినది. రంగనాథ స్వామికి ఉరుల సౌరభాల కన్నా గోదాదేవి కురులు పరిమళమైన నచ్చింది. విష్ణు చిత్తుడికి కలలో కనిపించి గోదా కళ్యాణికి ఆనతిచ్చాడు. ఆండాళ్ళమ్మ ఆ అనంత కోటి బ్రహ్మాండ నాయకుడితో ఐక్యమైపోయింది. పనిద్దరు అల్వారులో ఏకైక మహిళ ఆండాల్. భక్తులు సూర్యోదయానికి ముందే ఆరాధన మొదలు నివేదన దాకా అన్నీ పూర్తి చేసుకుంటారు. గోదాదేవి పాడుకున్న 30 పాసురాల్ని రోజుకొకటి చొప్పున ఆలపిస్తారు. వయో లింగ భేదం లేకుండా ఎవరైనా వ్రతం జరుపుకోవచ్చు. ఒకవైపు వణికించే చలి, వెచ్చగా దుప్పటి కప్పుకొని పడుకోవాలనిపిస్తుంది. కానీ ఆ మత్తును జయించి తెల్లవారుజామునే మేల్కొనాలి. ఆహార నియమాలన్నీ పాటించాలి.
భాష ప్రియ భాషణ కూడా అవసరమే. దాన ధర్మాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. భోగాలకు దూరంగా ఉండాలి. ఈ తరహా ధార్మిక జీవన విధానమే ఆధ్యాత్మికోన్నతికి సోపానం. ఆ బ్రహ్మాండ నాయకునికి చేరిన ఆండాల్ కోరిన కోరిక ఇది. సర్వవిధములు నీకే చెంది నీదే అయిన ఈ ఆత్మ అనంతము కాపాడు. ఈ ఆత్మ స్వరూపమునకు తగినట్లుగా నీ అంతరంగ కైంకర్యము చేయు భాగ్యము నిమ్ము. ఈ ఆత్మ ఉన్నంతకాలము నీ సేవ చేయునట్లు అనుగ్రహింపుము. ఇదే తిరుప్పావై సారు. ఇక ధనుర్మాస పూజా విధానం తెలుసుకుందాం. ధనుర్మాస పూజా విధానం. ఓం శ్రీ గోదాయ నమః, రామానుజాయ నమః. స్నానానంతరం పరిశుద్ధ వస్త్రము ధరించి ఊర్ధ్వపుండ్రాన్ని పెట్టుకుని గురు పరం అనుసంధించుకొని పెరుమాళ్ సన్నిధికి చేరి సాష్టాంగ నమస్కారం చేసి క్రింది శ్లోకములను అనుసంధించాలి.